రెండో తారీఖు ఆఖరు నాడు మహాత్మా గాంధీ, లాల్ బహదూర్ శాస్త్రి వాళ్ళ యొక్క ఇద్దరి యొక్క పుట్టినరోజు ఉంది.
కార్యకర్తలందరికీ నమస్కారం. అదేవిధంగా మన అధ్యక్షులు వారు గుమ్మ రామకృష్ణ గారికి, ఈరోజు మనకి ఈ సేవాపక్ష కార్యక్రమానికి అతిథిగా చేసినటువంటి ఈవి రమేష్ గారికి అందరికీ ధన్యవాదాలు.
ఆ పుట్టినరోజు కార్యక్రమాన్ని కల్లూరులో పెద్ద ఎత్తున నిర్వహించే కార్యక్రమాన్ని కూడా భారతీయ జనతా పార్టీ తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ, ఈ యొక్క పదిహేను రోజుల పాటు ఏవైతే సేవాపక్షం ఉందో ఈ సేవాపక్షం కార్యక్రమాల్ని చేసి ఈ ప్రాంత ప్రజల మన్ననలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ పొందుతారని కోరుకుంటూ ఈనాడు ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
మన గెస్ట్గా వచ్చిన రమేష్ గారు చాలా టైం ఉంది. ఖమ్మంలో కూడా మీటింగ్ ఉన్నా కూడా మన కోసం ప్రత్యేకించి మన గెస్ట్గా వచ్చిన రమేష్ గారు వాళ్ళు చాలా టైం ఉంది.
Thank you. ఈరోజు భారతదేశాన్ని ప్రపంచంలోనే విశ్వగురువుగా గుర్తింపబడే పరిస్థితి వచ్చిందంటే అది కేవలం నరేంద్ర మోడీ గారి యొక్క ప్రతిభ అనేది మన అందరం కూడా గుర్తించాల్సినటువంటి విషయం.
ఖమ్మంలో కూడా మీటింగ్ ఉన్నా కూడా మన కోసం ప్రత్యేకించి
ఇటువంటి ఇటువంటి నాయకుడు ఈరోజు ఈ దేశానికి ప్రధానమంత్రిగా వచ్చి దేశ ప్రజలకు సేవ చేస్తున్నందుకు మనందరం కూడా వారికి రుణపడి ఉండాలని కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, వారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని central party Bharatiya Janata party దేశవ్యాప్తంగా కూడా ఒక పదిహేను రోజుల పాటు సేవా పక్షాలుగా నిర్ణయించడం జరిగింది. అంటే సెప్టెంబర్ పదిహేడో తారీఖు నుంచి మొదలుపెట్టి అక్టోబర్ రెండో తారీఖు వరకు కూడా ఈ పదిహేను రోజులు ఈ యొక్క దేశంలో సేవాపక్షంగా, అంటే సేవ చేసేది, సేవా కార్యక్రమాలు విస్తృతంగా సేవా కార్యక్రమాలు చేయాలి. చేసేదానికోసం సెంట్రల్ పార్టీ ఆదేశానుసారం రాష్ట్ర పార్టీ, రాష్ట్ర పార్టీ జిల్లా పార్టీ, జిల్లా పార్టీ నుంచి మండల పార్టీ వరకు కూడా ఈ వర్క్ షాపులు నిర్వహించడం, ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరికీ కూడా ఏ కార్యక్రమాలు చేయాలి అనేది దిశానిర్దేశం చేసేదానికోసం ఈ రోజు ఈ సమావేశాన్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది.
మండల కార్యకర్త అందరికీ నమస్కారం. అదేవిధంగా మన అధ్యక్షుల వారు గుమ్మ రామకృష్ణ గారికి, ఈరోజు మనకి ఈ సేవాపక్ష కార్యక్రమానికి అతిథిగా విచ్చేసినటువంటి ఈవి రమేష్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ సేవాపక్షం పదిహేను రోజులు మొదటిది మన మోడీ గారు పుట్టినరోజు సందర్భంగా, అదే కాకుండా తెలంగాణ విమోచన దినోత్సవం కూడా ఉంది. అది ఆ రెండు మనం చాలా గ్రాండ్గా చేసుకోవాలి, మర్చిపోకుండా అందరు పదిహేడు తారీఖు నోట్ చేసుకోండి. వంద పర్సెంట్ మనం అక్కడ జెండా ఎగరేయాలి, జాతీయ జెండా. తర్వాత మనం సత్తుపల్లి అక్కడ రక్తదాన శిబిరం పాల్గొనాలి అందరూ కూడా.
ఇవాళ మనం అందరం ఒక దేవుడి లెక్క కొలుచుకోవాలా. ఎందుకంటే ఆయన చేసే పనులకి ఇవాళ అన్ని దేశాలు మనకెళ్ళి చూస్తున్నాయి. మన నరేంద్ర మోడీ గారి కోసం ఏమంటారు అని చూస్తున్నారు. ఆ అగ్ర దేశాలు కూడా నరేంద్ర మోడీ గారి కాళ్ళకాడికి వచ్చినాయి.
నరేంద్ర మోడీ గారిని ఇవాళ అనుసరించుకొని ప్రతి దేశం కూడా, ప్రతి రాష్ట్రం కూడా, అన్ని రాష్ట్రాల వాళ్ళు ఆయన్నే దేవుళ్ళ పూజిస్తూ గురువుగా, విశ్వగురువుగా ఆదర్శించి వాళ్ళందరితో ఆయన మంచి ప్రధానిగా ఒక్కొక్క ఒక్కొక్క రాష్ట్రాల్లో ప్రధానమంత్రులు ఒక్కొక్కళ్ళు ఈ పది సంవత్సరాల్లో నలుగురు ఐదుగురు మారారు. కానీ నరేంద్ర మోడీ గారు మాత్రం నిలబడి ఏకగ్రీవంగా ఎన్నిక అయిన ప్రధానమంత్రి మన నరేంద్ర మోడీ గారు.